Vaikuntha Ekadasi సందర్భంగా tirumala భక్తులతో పోటెత్తింది. ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో భారీగా భక్తులు tirumala కొండకైతే చేరుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభమైన నేపథ్యంలో 32 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. టైం స్లాట్ టోకెన్ ఉన్న వారిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్న నేపథ్యంలో భక్తులు భారీగా కంపార్ట్మెంట్లతో పాటు క్యూలైన్లో కూడా వేచి ఉన్నారు. Tirupathi లో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు Tirupathi యంత్రాంగం మొత్తం అలర్ట్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడంచెల భద్రతను ఏర్పాటు చేసింది. క్యూలైన్లతో పాటు కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులకి కనీస సదుపాయాలైన పాలు, నీరు, బిస్కెట్లు ఇవన్నీ అందిస్తున్నారు. వీటితో పాటుగా దర్శనాన్ని సాధ్యమైనంత త్వరగా కంప్లీట్ చేసేందుకు Tirupathi యంత్రాంగం ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంది. దర్శనానికి వెళ్ళిన భక్తులకు 6 నుంచి 7 గంటల సమయం మధ్యలో దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. దీంతో పాటుగా నిన్న ఎవరైతే క్షతగాత్రులు గాయపడి ఉన్నారో వారికి దర్శనం చేపిస్తానని సీఎం చంద్రబాబు మాటిచ్చిన నేపథ్యంలో ముందుగా ఈరోజు వీఐపీ దర్శనాలు కంప్లీట్ అయిన వెంటనే వారిని అనుమతించారు. బిఆర్ నాయుడే దగ్గరుండి వారి చేత దర్శనాలన్నీ చేపించుకోవడం జరిగింది. అయితే క్షతగాత్రులు ఈ సందర్భంగా మాట్లాడారు. తొక్కిసలాటలో చనిపోయామేమోనని భావించిన తరుణంలో స్వామి తనను ఆదుకున్నారని, స్వామి దయ వల్లే ఇంత గాయపడినా కానీ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. ఇంత వ్యయ ప్రయాసాలు కూర్చి గాయపడినా కానీ స్వామి కృప ఉంటేనే వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుందనే దానికి ఇది తార్కాణం అని చెప్పి వారైతే చెప్పడం జరుగుతూ ఉంది. సో భక్తులు భారీగా వస్తున్న నేపథ్యంలో Tirupathi కూడా ఒక ప్రకటన అయితే జారీ చేసింది. టైం స్లాట్ లేని భక్తులు ఎవరు Tirupathi కి రావద్దని, వచ్చినా కానీ దర్శనం అవడం అనేది జరగదని చెప్పేసి. సో ఈ 10 రోజులు ఏదైతే వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తామో ఆ 10 రోజులు టైం స్లాట్ టోకెన్ ఉంటే మాత్రమే కొండపైకి రావాలని చెప్పేసి tirumala Tirupati దేవస్థానం చెప్పడం జరిగింది. ఎందుకంటే భక్తులు ఎక్కువైతే నిన్న జరిగినట్టే తొక్కిసలాట జరిగే అవకాశాలు లేకపోలేదు. సో ఈ నేపథ్యంలోనే భక్తులు కూడా సహకరించాలని, తొక్కిసలాటలు జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో తోపులాట చేసుకోకుండా ఉండేందుకు భారీ స్థాయిలో పోలీసులను ఏర్పాటు చేసినప్పుడు కూడా భక్తుల నుంచి పూర్తి సహకారం ఉండాలని చెప్పేసి tirumala Tirupati దేవస్థానం అయితే కోరడం జరుగుతుంది. భక్తులు సమన్వయం పాటించి క్యూ లైన్లో తోసుకోకుండా ఉంటే ఒకరి తర్వాత ఒకరు భక్తులు సాధ్యమైనంత తొందరగా దర్శనం చేసి పంపిస్తామని tirumala Tirupati దేవస్థానం అయితే అధికారిక ప్రకటన విడుదల చేయడం జరిగింది.